తెల్లవారుజామున అలాగా బెడ్ మీద పడుకుని ఆనందిస్తూ ఉంటాడు, వినోదిస్తూ. కార్బోహైడ్రేట్ సోడా. దీంతో పాటు ఇంకొక సౌకర్యం కూడా పెట్టాడు. ఎందుకంటే లోకములు రెండు తరగతి, ఊర్ధ్వలోకములు అధోలోకములు. వీడికి త్రేపులు కూడా అట్లాంటివి, త్రేనుపులు లేక త్రేపులు. నైజాం వైపు కడితే బ్రేవులు అంటారు. నిజాం రాష్ట్రంలోకి వెళ్ళి డిస్పెన్సరీలోకి వెడితే విలేజెస్లోకి మొట్టమొదటి రోజుల్లో తెల్లవారుజామున పండుకుంటేనో బ్రేవులు వస్తాయి నైనా అన్నది. How Brave she అని బోధపడలే మొదట. బ్రేవులు ఏమిటంటే బ్రేవ్ వస్తాయి అని, ఏమిటంటే బ్రేవ్ అని అప్పుడు బోధపడ్డా. తేనుపులు అవి ఎరక్టేషన్స్ అంటారు ఇంగ్లీష్లో. ఎరక్టేషన్స్ అని మెటీరియల్ మెడికల్ ఉంటుంది. ఆ పదం వచ్చిన చోట తేనుపులు అని తెలుసుకోండి. ఫ్లాటస్ అంటే అధోలోకం, అపాన వాయువులు. ఎరక్టేషన్స్ అంటే తేనుపులు, ఫ్లాటస్ అంటే అపాన వాయువులు. వీడికి అటు యూరోప్కి ఇటు అమెరికాకి కూడా ఎక్స్పోర్ట్ ఎక్కువ బిజినెస్. ఇంత సదుపాయంగా ఉంటుందని ఎందుకు చెప్పుకుంటామంటే వాడి సంగతి మనం అంటే, వీడి పక్కనే చైనా వాడు ఉన్నాడు. అంటే చైనా అనే డ్రగ్ వేయవలసిన వాడు, వాడికి కూడా ఇంత ఎక్స్పోర్ట్ ఉంటుంది కానీ మిగిలిన లాభం సున్నా. అసలు ఏ రకమైన రిలీఫ్ ఉండదు, ప్రాణం ఉతుకుష్టంగా ఉక్కిరి బిక్కిరిగా ఉంటుంది. అది తేడా. వీడికి వెళ్ళినంత గ్యాసు వాడికి పెడుతూ ఉంటుంది, వీడికి వెళ్ళినంత ఏడుపులు వాడికి పెడుతూ ఉంటాయి. కానీ ఆ ప్రాణం ఉక్కిరి బిక్కిరిగా ఉంటాం, శ్వాస అడగపోయినట్టుగా ఉంటాం, ఇవన్నీ అట్లాగే ఉంటాయి. అంతేకాక వాడికి అపాన వాయువు వెళుతూ ఉన్నా త్రేనుపు పెడుతున్నా మంట. ఇది చైనా వాడికి గొంతు మండుతుంది, ఆసనం మండుతుంది. వాడికి ఈ వెళ్ళే అపాన వాయువు కూడా చాలక చైనా వాడికి మోషన్స్, లూజ్ మోషన్స్ అవుతూ ఉంటే అందులో బోలెడంత గ్యాస్ పెడుతూ ఉంటుంది, నురగ నురగ్గా నురగ నురగ్గా వెళ్ళిపోతూ ఉంటుంది, సర్ఫ్ కొట్టినట్టు. అంటే ప్లాస్టిక్ బకెట్లో సర్ఫ్ పౌడర్ వేసి పంపు పైనుంచి వదిలితే ఎలా వస్తుందో అలా మోషన్ అవుతుంది వీడికి, చైనా వాడికి. అంత గ్యాస్ ప్రొఫ్యూజ్గా వెళుతూ ఉన్నా ఆ గుండెకి ప్రెషర్ తప్పదు వాడికి.
వీడికి ఇంత గ్యాస్ వెళ్ళినా చాలా అల్ప సంతోషి, చాలా సంతృప్తి ఉంటుంది. అది తేడా. వాడికి వీడికి
పొట్ట ఉబ్బరం తగ్గిపోతుంది.
ఏమి లేదు, మోసం. వాడికి తగ్గదు, వీడికి తగ్గదు. ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటే ఇంపోర్ట్ అవ్వదు. ఈ సంవత్సరం టొబాకో షిప్స్కి ఎక్కించామంటే వచ్చే సంవత్సరం మళ్ళీ పండటంలే. జబ్బు తగ్గితే పొట్ట ఉబ్బరం తగ్గవలసిందే, కానీ ఎక్స్పోర్ట్ చేసినంత మాత్రం తగ్గితే మందులు దాకా ఎందుకు, వాళ్ళు మన దగ్గర రారు. అదే డేంజర్. తగ్గదు, ఊరికే అది వెళుతూ ఉంటాం, వ్యాధి అది. దీన్నే ఏమంటారు? వాత వ్యాధి అంటారు, పేగు వాతం అంటారు. అంటే alimentary canal has lost its power of peristalsis, అంటే సంకోచ వ్యాకోచాత్మకమైనటువంటి ప్రాణశక్తిని కోల్పోయినది. That is వాత వ్యాధి. ఇది ఉన్నప్పుడు ఉదావర్తవాతం అంటారు ఆయుర్వేదంలో. అంటే ఏమిటి? అప్త్రస్ట్. డేంజర్స్ ఏముంటాయి ఇది ఉన్నవాడికి? ఎక్కిళ్లతో చచ్చిపోవచ్చు, లేదా మంచినీళ్ళు లోపల పోస్తూ ఉంటే కింది నుంచి పైకి కిక్కిచ్చి చచ్చిపోవచ్చు, లేదా ముద్ద అడ్డంపడి చచ్చిపోవచ్చు. ముద్ద గండం నీటి గండం అంటారు. నీటి గండం అంటే ఎక్కడో స్టీమర్లో పోతూ వస్తాం కావచ్చు అనుకున్నట్టు వాడు కాదు, మంచినీళ్ళు తాగుతూ వెళ్ళిపోతాడు. ఉదావర్తవాతం అంటారు. ఇది ఉద్ ఆవర్తం, ఉదావర్త వాతం ఆయుర్వేదంలో దీని పేరు అది. మూడు డ్రగ్గులు వారు ఉన్నారు. ఏది? ఈ గాలి ఎక్స్పోర్ట్ చైనా, కార్బోవెజ్, లైకోపోడియం. కనుక హ్యానిమన్ గారు ఈ మూడింటిని ఫ్లాట్యులెంట్ ట్రయో అనగా పొట్ట ఉబ్బుటకు వైద్యము చేయునట్టి ఔషధత్రయము అన్నారు. ఈ మూడు కలిపి గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా ఈ మూడు కాంప్లిమెంటరీలు. ఒకదాని ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఇంకొక దాని ట్రీట్మెంట్ కావాల్సి రావచ్చు. ఒకదాని ట్రీట్మెంట్ అయిన తర్వాత ఇంకొకటి చాలా బంగారంలాగా పనిచేస్తుంది. కనుక ఈ ముగ్గురు చాలా మిత్రులు, కవిత్రయంలాగా. నెక్స్ట్ మోడాలిటీ, లైకోపోడియం వాడి ఫ్లాట్యులెన్స్కి కథలేమీ లేవు. ఫ్లాట్యులెన్స్ అంటే ఫ్లాట్యులెన్సే. He feels suffocated, puffy, అంటే ఊపిరి ఆడదు, ముగ్గురిగా ఉంటుంది అది. ఒక్కొక్కప్పుడు ఆ గ్యాస్ ఈ మూడు డ్రగ్గుల వాళ్ళలో ఎవడో వాడికి గ్యాస్ ప్రెషర్ ఇచ్చేటప్పటికి ఇక్కడ ప్రెషర్ ఇచ్చి తప్పన చెమట పోసేసి చల్లగా చెమట వచ్చేసి పల్స్ ఇదిగా ఉండి హార్ట్ అటాక్ అక్కడికి తీసుకెడతారు. ఉట్టిదే వీడికి ఒక ఈ మూడింట్లో ఏదో ఒకటి ఏది సరిపోతుందా అని చూడకుండా అయినా వేసినా సరే, ముఖ్యంగా చైనా వేస్తే చాలు, మిగతా రెండింటి బదులు కూడా కాసేస్తుంది ఆ దెబ్బ. తగ్గిపోయి వీడు మళ్ళీ మర్నాడు ఆఫీస్కి వెడతాడు. అదే వీడిని ఆసుపత్రికి తీసుకెడితే బల్ల మీద పడుకోబెట్టి ఈసీజీ, ఎక్స్రే ఇవన్నీ వరుసన తీస్తూ పైనుంచి కింద తీసి ఆల్ టెస్ట్స్ 10-15 రోజుల తర్వాత హార్ట్ అటాక్. ఈసీజీలో చిన్న ఎబరేషన్ ఉంటుంది, అది మెషిన్లో, లేదా వాడు ఆ రిబ్బన్ ఫిట్ చేయటంలో వాడికి ఆ డాక్టర్ గారికి ఒకప్పుడు జర్క్స్ ఉంటాయి. ఇవన్నీ వీడి గుండెకాయలో జబ్బు కింద లెక్కొస్తాయి. మళ్ళీ 15-20 రోజులు అయిన తర్వాత ఎవరో శుభ్రమైన డాక్టర్ సిన్హా లాంటి వాడు మళ్ళీ తీసి, ఎవడరా పిచ్చిముండా కొడుకు నువ్వు చెప్పింది శుభ్రంగా ఉంది అని చెబితే అప్పుడు ఇంటికి పోతాడు. ఈ 15 రోజులు పాపం డబ్బులు ఖాళీ, వీడి ఇంటి నుంచి అందరూ భోజనాలు తీసుకొచ్చి పెట్టడం, ఆఫీస్కి మెడికల్ లీవ్. చాలా మందికి సిన్హా గారు అలా చెప్పారు. అంటే వీళ్ళందరూ ఈసీజీ పట్టుకెళ్ళటం, పట్టుకెళ్ళి వీడికి గుండె అటాక్ ఎవడరా చెప్పింది, వాడి అడ్రస్ పట్టరా అంటాడు ఆయన. అంటే ఎక్స్పీరియన్స్ లేకపోగానే ఈసీజీ తీసి ఆ గీతల్లో తేడా వస్తే మనిషిలో తేడా ఉండు. మనిషిని బట్టి గీతలు కాదు, గీతలను బట్టి మనుషులు లెక్కేస్తారు. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండేటి జాగ్రత్తగా చూస్తారు. అది ఇవన్నీ కూడా ఈ మూడు డ్రగ్గుల వారికి వస్తాయి. అందుకనే ఇక్కడ నొప్పిగా ఉండి, ఇక్కడ ప్రెషర్ ఇచ్చి ఆయాసంగా ఉన్నట్టుండి, ఇదంతా పట్టేసినట్టుండి, తణాయించి గాలితో నిండిపోయినట్లుండి, చల్లని చెమట పోసి దిగ చెమటలు కళ్ళు విరిగిపోయి ఇట్లాంటి లక్షణాలు ఉన్నప్పుడు వెంటనే చైనా 200 డోసేసి కదిలించకుండా పడుకోబెడితే 10 నిమిషాలు అయ్యేటప్పటికి ఇవన్నీ సర్దుకుని పోయి ఫ్రీగా వచ్చేసి పల్స్ కూడా ఫీబుల్గా ఉంటుంది. ఎందుకని ప్రెషర్ ఇస్తుంది కదా హార్ట్కి. అప్పుడు పల్స్ చూసి ఇంట్లో హౌస్ సర్జన్ ఎవడన్నా వీళ్ళ బంధువు ఇంట్లో ఉన్నాడంటే, హౌస్లో ఉన్నాడంటే ఆ టైం అప్పుడు పల్స్ కూడా ఫీబుల్గా ఉందంటాడు. హార్ట్ ప్రెస్ చేస్తుంటే ఫీబుల్గానే ఉంటుంది, ఏం కంగారు లేదు. 10 నిమిషాల్లో నార్మల్ కండిషన్కి వచ్చేస్తాడు. లేదా 15 రోజులు ఆపసోపాల ఇంటిల్లి పాది బాధలైనా సరే ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకో. ఇవి ఈ మూడు డ్రగ్గులకి ఉన్న తమాషాలు. అంటే స్యూడో హార్ట్ అటాక్. అసలు హార్ట్ అటాక్ అనేది చాలా అబద్ధం. It is the result of a sequence of condition.
ఎందుకు చచ్చిపోయినట్టంటే హార్ట్ ఫెయిల్యూర్ వల్ల చచ్చిపోయినట్టు అంటారు. Most unscientific and most idiotic. చచ్చిపోయినందువల్ల heart fail అవుతుంది కానీ హార్ట్ ఫెయిల్ అయినందువల్ల చచ్చిపోడు. కొంచెం ఆలోచించి చూడాలి. ఊపిరితిత్తులు ఆగిపోయినందువల్ల చచ్చిపోయాడు, సైంటిఫికేనా? ఏదైనా డ్రౌనింగ్ అది అయితే, కార్బన్ పాయిజనింగ్, గదిలోకి వెడితే అక్కడ పొగొస్తే అప్పుడు కానీ, మామూలుగా ఎందుకు చచ్చిపోయినట్టంటే పని లేక ఊపిరితిత్తులు గాలి పీల్చడం మానేశాడు, చచ్చాడు అంటాం. పిలుస్తారా? చచ్చిపోయినందువల్ల ఊపిరితిత్తులు గాలి పీల్చడం మానేస్తాయి, ఇటు నుంచి అటు కానీ అటు నుంచి ఇటు కాదు. కనుక హార్ట్ అటాక్, హార్ట్ ఫెయిల్యూర్ ఈ రెండు కూడా most unscientific and most stupid terms. ఇంకో 10 ఏళ్ళు అయిన తర్వాత నవ్వుతారు, పిచ్చిముండ కొడుకులు ఇదివరకు డాక్టర్స్ ఇలా అనుకునే వాళ్ళని. Whatever it may be, China saves the fellows. తర్వాత కావాలంటే కార్బోహైడ్రేట్స్ కానీ లేకపోవడం కానీ ట్రీట్మెంట్ కావాలంటే ఇవ్వవచ్చు వాళ్ళకి చూసుకుని సిమ్టమ్స్. లేదా చైనాతో క్యూర్ అయ్యేవాడికి చైనాతోనే కంప్లీట్గా క్యూర్ అయిపోతుంది, అది కూడా చూసుకోవచ్చు. ఇది వినపడకపోతే అది వినపడుతుంది, అది ఇది వినపడుతుంది. అంటే వీటి మోడాలిటీ ఇలా ఏర్పాటు చేశారు వేళ. నెక్స్ట్ మోడాలిటీ వాడు చెప్పే సెంటెన్స్ ఇలా ఉంటుంది, food remains long in the stomach. వాడి సెంటెన్స్ కానీ చాలా కరెక్ట్, వాడిదే కరెక్ట్. మనం టెక్నికల్ గాను క్లినికల్ గాను చెప్పుకున్న కరెక్ట్ కాదు డ్రగ్ చెప్పాలంటే. Food remains long in the stomach అంటే ఏదన్నా తింటే కడుపులో అలా ఉండిపోతుందండి అంటాడు, ఇంకా జీర్ణం కాకుండా. ఆ ఫీలింగ్ ఇచ్చేటువంటి వాడికి రెండే డ్రగ్స్, ఒకటి చైనా కార్బోహైడ్రేట్స్, రెండవది ఇందా మనం చెప్పుకున్న సైలీషియా. దానికి కూడా అంతే, పొద్దున ఇంత ఉప్మా తింటే రాత్రి దాకా ఫుడ్ రిమైన్స్ లాంగ్ అని చెప్పుకున్నాం.
లవ్.
కడుపులో ఆహారం కొద్దిగా తీసుకున్నా సరే అది అలా ఉండిపోతుంది లోపలని చెప్పు
ఏదన్నా సాయంత్రం దాకా.
ఆహారం ఏదన్నా కొద్దిగా తీసుకున్నా సరే అది అలా ఉండిపోతుంది లోపలని చెప్పి సాయంత్రం దాకా. తర్వాత బికమ్స్ సవర్, లోపల పులుస్తుంది ఏది తీసుకున్నా ఆహారం. తర్వాత అండ్ బర్న్స్, లోపల మండుతుంది, బరువు తగ్గదు, తిన్నప్పుడు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, అంతకంటే ఎక్కువ బరువుగా కూడా ఉంటుంది. లోపల పులసరం ఏర్పడి కడుపులో మంట ఏర్పడుతుంది. అలాగే గ్యాస్ ఎస్కేప్ అవుతూ ఉంటే కూడా మండుతుంది, కడుపులో గ్యాస్ తిరుగుతూ ఉన్నా కూడా ఏదో మంటతో ఏవేవో తిరుగుతున్నట్లుగా ఉంటుంది లోపల శరీరంలో. ఇవన్నీ కూడా కార్బోహైడ్రేట్స్కి చైనాకి కామన్గా ఉన్న సిమ్టమ్స్. చైనాలోనేమో గ్యాస్ ఎస్కేప్ అయితే రిలీఫ్ ఉండదు, కార్బోహైడ్రేట్స్లో బాగా రిలీఫ్ ఉన్నట్లు తాత్కాలికంగా ఎప్పటికప్పుడు ఉంటుంది. ఆ తేడాలో ఇవి చూసుకోవాలి. దీని సిమిలారిటీ వల్లనే ఎసిడిటీ, పులసరం, పులిత్రేనుపులు, గొంతు మంట, తర్వాత గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, ఎసిడిక్ ట్రబుల్స్, వీటన్నిటికి కూడా ఆ పై సిమ్టమ్స్లో ఏమన్నా సరిపోయినట్లయితే ఏది మెంటల్స్ అండ్ మోడాలిటీస్లో కార్బోవెజిటబుల్స్ ఒకటే క్యూర్ చేస్తుంది, మిగిలిన క్యూర్ చేయవు, అది చూసుకోవాలి. Next symptom, urine contains mucus. మూత్రం పోస్తూ ఉంటే అందులో ఒక రకమైనటువంటి చీవిడి వంటి జిగట వంటి పదార్థం వెళుతూ ఉంటుంది. That indicates debility. Sexual ఇంపార్టెన్సీలోను డెబిలిటీలోను ఈ లక్షణం ఉన్నటువంటి వాళ్ళకి కార్బోవెజిటబుల్స్ తో క్యూర్ అవుతుంది. ముఖ్యంగా ఓల్డ్ పీపుల్ యూరిన్లో ఈ లక్షణం ఉంటే మిగిలిన కంప్లైంట్స్ ఏమున్నా కార్బోవెజిటబుల్స్తో క్యూర్ అవుతాయి. యూరిన్లో మ్యూకస్ వెళుతూ ఉన్న లక్షణం ఉండి మిగిలినటువంటి కార్బోవెజిటబుల్స్ కొన్ని సిమ్టమ్స్ వెరిఫై చేసుకున్నాయి. దాంతోపాటు ఓల్డ్ పీపుల్ కాకపోయినా సరే ఇంపార్టెన్సీ ఉండి ఈ సిమ్టమ్ ఉంటే మిడిల్ ఏజ్డ్ కానీ యంగ్ ఏజ్డ్ కానీ, అంటే మ్యూకస్ ఇన్ the urine ఉండి ఇంపార్టెన్సీ నపుంసకత్వం అనేటువంటి లక్షణం ఉండి, తర్వాత జెనిటల్స్ రిలాక్స్డ్, మర్మావయవములు వృషణములు హ్యాంగింగ్ అంటే వ్రేలాడుతూ ఉంటాయి, పట్టు ఏమీ ఉండవు, నరములు సడలి వదిలేస్తాయి. అట్లాంటప్పుడు కార్బోవెజిటబుల్స్ కాన్స్టిట్యూషన్ కనుక అయినట్లయితే వాళ్ళ కాన్స్టిట్యూషన్ మొత్తం కూడా క్యూర్ అయ్యి ఇది కూడా క్యూర్ అవుతుంది. లేడీస్లో బాలింతల్లో ఒక పర్టికులర్ సిమ్టమ్ ఉన్నప్పుడు ఈ డ్రగ్ వెంటనే ఆలోచించాలి. సప్రెషన్ ఆఫ్ మిల్క్, బాలింతలకు సడన్ గా పాలు సప్రెస్ అయిపోతాయి. అయిపోయి ఇంకొక లక్షణం కూడా కలిసి ఉండాలి, Prostration from nursing. Prostration from nursing అంటే పిల్లలకు పాలిచ్చినప్పుడల్లా ప్రాణం పోయేంత శోష వస్తూ ఉంటుంది, చాలా నీరసం వచ్చేస్తూ ఉంటుంది. దానికి తగ్గట్టు ఆ చెప్పబడినటువంటి చెమటలు, ఫ్యాన్ కావాల్సి రావటం మొదలైనవన్నీ చూసుకోవాలి జాగ్రత్తగా. 200లో వేసినట్లయితే ఇది క్యూర్ అవుతుంది. ఈ పై చెప్పబడిన ఏ లక్షణాల్లో అయినా సరే కొన్ని లక్షణాలు లీడింగ్గా ఉండి ఉన్న టైఫాయిడ్ జ్వరంలో ఈ మందు చాలా బాగా ప్రాణరక్షణ చేస్తుంది. అది కూడా గుర్తుంచుకోవాలి. సిమ్టమ్ కాదు కానీ ఇక్కడ గుర్తుంచుకోవాలి. టైఫాయిడ్ ఒకటి, డిఫ్తీరియా, పిల్లలకు గొంతులో ఒక లేయర్ లాంటిది అడ్డం ఫార్మ్ అయి రెస్పిరేషన్ స్టాప్ చేసేస్తుంది. మనం ఇమీడియట్గా కనుక దానికి ఏదైనా చేయించకపోయినట్లయితే అది డేంజర్. కనుక డిప్తీరియాలో యూజ్ చేయాల్సినటువంటి ప్రాణరక్షణకరమైనటువంటి డ్రగ్స్లో CARBO వెజిటబుల్స్ ఒకటి. దాంతోపాటు గుర్తుంచుకోవాల్సిన ఇదివరకు చెప్పాను, ఎపిస్, లెకసిస్, హెపార్సల్, ఎకోనైట్, ఇవి ముఖ్యంగా గుర్తురావాలి. ఇంకా మిగిలిన డ్రగ్స్ చాలా కూడా ఉన్నాయి. ఇది కూడా ప్రామినెంట్ డ్రగ్. దాంట్లో ఈ మందు పొరపాటున పడితే యాంటీడోట్ చేయటానికి ఆర్సెనికం ఆల్బమ్ వెంటనే వేస్తే యాంటీడోట్ అవుతుంది. లేదా ప్రమాదకరమైన సిమ్టమ్స్ వచ్చినట్లయితే ఇది వేయంగానే అది యాంటీడోట్ చేయాలంటే క్యాంఫర్ 6 వేస్తే యాంటీడోట్ అయిపోతుంది వెంటనే. లేదా స్ట్రాంగ్ కాఫీ తాగిస్తే యాంటీడోట్ అవుతుంది. డిఫ్తీరియా మొదలైన దాంట్లో ఇది వేస్తే ఇది కాదు ఇంకోటి వేయాలి అని అనుమానం వచ్చినప్పుడు లెకసిస్ వేస్తే ఇది యాంటీడోట్ అయి లెకసిస్ పనిచేస్తుంది. ఇది CARBO వెజిటబుల్స్ తాలూకు మెటీరియా మెడికా.